హాయ్ అండి, ఫైనల్లీ మాకు అరుణాచలం ఆ శివయ్య పిలుపు వచ్చింది. మేము ఇప్పుడు అరుణాచలం బయలుదేరామండి. చాలా రోజుల నుంచి ఈ వీడియోస్ ఏం పెట్టట్లేదు అనుకుంటున్నారు కదా, ఇదేనండి కారణం. మేము అరుణాచలం టు తిరుపతి, తిరుపతి టు వైజాగ్ ఇలా ట్రిప్ అనేది వేసాము. అయితే మొదటగా మేము అరుణాచలం అనేది వెళ్తున్నామండి. అయితే మేము ఖరగ్పూర్లోని థర్స్డే 2 o'clockకి ట్రైన్ అండి. ఆ తర్వాత అరుణాచలంలో మేము 27 అవర్స్ జర్నీ చేసి నెక్స్ట్ డే ఈవినింగ్ 8:30 అలాగా ట్రైన్ దిగామండి. అరుణాచలం దిగేటప్పుడు స్టేషన్లో విపరీత వర్షం. ఆ వర్షాన్ని చూసి మేము అరుణాచలం గిరి ప్రదక్షిణ చేయగలమో లేమో అనుకుంటూనే ఉన్నాం. కానీ శివయ్య ఆజ్ఞ కదా, శివయ్య ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అది నిజంగా నిజమండి. అతని ఆజ్ఞతోటి మేము ఇంతవరకు ప్రయాణం చేసి వచ్చాం. అతను ప్రదక్షిణ చేయకుండా, అతను దర్శించుకోకుండా మనం ఇక్కడి నుంచి వెళ్ళడం అసాధ్యం కదా. ఫైనల్లీ మేము ముందుగా బుక్ చేసుకున్న రూమ్కి అయితే వచ్చేసామండి. అయితే ఈ రూము ఆన్లైన్లోనే బుక్ చేసాము. 2000 పడింది. కాకపోతే ఈ రూమ్ చూసిన తర్వాత మన ఓన్ హౌస్లో ఉన్నంత ఫీలింగ్ అయితే కలిగిందండి. మేము రూమ్కి వచ్చేసరికి 8 అయినట్టుందండి. అయితే అక్కడ మేము భోజనం కూడా చేసిన తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకొని నైట్కి ప్రదక్షిణ చేద్దాం అనుకున్నాం. అయితే వర్షం పడుతుంది కదా, ప్రదక్షిణ చేయగలమో లేదో అనుకుంటూనే ఆలోచించుకుంటూ ఉన్నాం. అయితే మేము 11:30 కల్లా రెడీ అయ్యి 12 నుంచి ప్రదక్షిణ మొదలు పెడదాం అనుకున్నాం. బయటకు వచ్చి చూసేటప్పటికి ఒక్క చుక్క వర్షం కూడా లేదు. అయితే మేము ప్రదక్షిణ అయితే మొదలు పెట్టామండి. మొదటగా మనం రాజగోపురం దగ్గరికి వెళ్ళి అక్కడ కర్పూరం కానీ దీపం అలాగే కొబ్బరికాయ కొట్టి ప్రదక్షిణ మొదలు పెట్టాలంటారండి. అయితే ఇక్కడ ప్రదక్షిణ చేసేటప్పుడు మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలంట, ఎప్పుడు కూడా ఎడమ వైపు నుంచే ప్రదక్షిణ చేయాలటండి. ఎందుకంటే కుడివైపున దేవతలందరూ కూడా ప్రదక్షిణ చేస్తారట. అందుకోసమని దేవతలకు ఎదురుగా మనం ప్రదక్షిణ చేయకూడదట, అది మహాపాపాన్ని కలగజేస్తుందట. అందుకోసమని జీవుడు ఎడవైపు నుంచే ప్రదక్షిణ చేయాలని చెప్తూ ఉంటారు. మనం ప్రదక్షిణ చేసిన మొదలుపెట్టిన వెంటనే మనకి ఎడమవైపు మార్గంలో మనకి ఇంద్రలింగం అనేది దర్శిస్తూ ఉంటుందండి. ఆ ఇంద్రలింగాన్ని దర్శించుకున్న తర్వాత మొదటగా మనం వినాయకుడిని దర్శించుకొని అతని అనుమతి తీసుకొని మనం చేసే ప్రదక్షిణ ఏ ఆటంకం లేకుండా చేయాలని అతను కోరుకొని మనం ప్రదక్షిణ మొదలు పెట్టాలండి. మొదలుపెట్టిన తర్వాత మనకి 8 పంచభూత లింగాలు అనేది దర్శనమిస్తూ ఉంటాయి. ప్రతి లింగానికి ఒక్కో ప్రత్యేకత కలిగి ఉంటుంది. అది మరొక వీడియోలో తెలుసుకుందామండి. అయితే మనం రాత్రి 12 గంటలకి ప్రదక్షిణ మొదలుపెట్టాం కదా, మాకు తెల్లవారి 4:30 కల్లా కంప్లీట్ అయిపోయిందండి. అయితే నైట్ ప్రదక్షిణ చేయడం వల్ల మనం చాలా ప్రశాంత వాతావరణంలో ప్రదక్షిణ చేయడం వల్ల ఆ అరుణాచల శివ పైన మన మనసు లగ్నం చేయగలం. అయితే మనం వేసే ప్రతి అడుగు వేసే అడుగు కూడా మన పాపాలన్నీ నాశనం చేస్తుందట. మన జన్మ జన్మ పాపాలన్నీ నశింపజేసే మోక్ష మార్గం కలిగించే ప్రదేశమే ఈ అరుణాచలం. అందుకోసమని ఈ ప్రదేశాన్ని ఒక్కసారైనా దర్శించాలి అంటుంటారు. ప్రతి జీవుడు అరుణాచలంలో అడుగు పెట్టకముందు, అడుగు పెట్టిన తర్వాత చిత్రగుప్తుడు ఒక గీతను గీస్తాడట. అడుగు పెట్టకముందు అతని జీవితం, అడుగు పెట్టిన తర్వాత అతని జీవితం. మన జీవితంలో ఎన్నో మార్పులను చూడగలుగుతామట ఈ అరుణాచలంలో మనం అడుగు పెట్టిన వెంటనే. ఇక్కడ ఉన్న మోక్ష మార్గం నుంచి ప్రవేశిస్తేనే మనకు మోక్షం కలుగుతుంది అనుకోవడం అజ్ఞానం. ఈ ప్రదేశంలో అడుగు పెట్టడం అనేది మనం మోక్షం కలిగినట్టండి. అంత అద్భుతమైన ప్రదేశం అండి ఇది. అందుకోసమని ప్రతి ఒక్కరూ కూడా ఆ శివ ఆజ్ఞ దొరికినప్పుడు తప్పనిసరిగా ఆ శివయ్యని దర్శించుకోండి. ఇక్కడ అరుణాచలంలోని ప్రతి ప్రదేశము, ప్రతి చోటు ఆ శివుడే, ఆ శివుడు ఒక ప్రతిరూపమే అని మనం నమ్మాలి. ఇక్కడ arunachal గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటాం కదా, ఆ అరుణగిరి స్వయంగా ఆ పరమేశ్వరుడే ఇక్కడ గిరి రూపంలో వెలిశాడని, మనం చేసే ప్రదక్షిణ స్వయంగా ఆ పరమేశ్వరుడికే చేస్తున్నామని చెప్తూ ఉంటారు. మనం ప్రదక్షిణ చేస్తున్నప్పుడు వేసే ప్రతి అడుగుకి కూడా అరుణాచల శివ అని స్మరించుకుంటూ వేసినట్లయితే ఆ ప్రదక్షిణం సంపూర్ణంగా మనకి ఆ క్షేత్ర ఫలితము పూర్తిగా పుణ్యప్రదం కలుగుతుంది. ఈ విషయం అయితే మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదండి. మనం ప్రదక్షిణ చేసినంతసేపు కూడా అరుణాచల శివ అరుణాచల శివ అంటూ జపిస్తూనే ఉండాలి. అలాగే ఈ అరుణాచలం వద్దామనుకున్నా కూడా కుదరలేని వారు, ఆ శివయ్య అనుగ్రహం దొరకలేని వారు అందరూ కూడా అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అంటూ ముమ్మార్లు జపిస్తే చాలట. వాళ్ళకున్న పాపాలన్నీ కూడా నాశనం చేయబడతాయట. ఎందుకంటే 33 కోట్ల సార్లు పంచాక్షరి మంత్రాన్ని జపించినంత పుణ్యం కూడా ఆ పరమేశ్వరుడు కలగజేస్తాడట. అంత విశిష్టాన్ని కలిగి ఉంది ఈ అరుణాచల శివ ఒక నామస్మరణ. ఈ క్షేత్రంలో ప్రతి ప్రదేశం కూడా ఆ పరమేశ్వరుడు నిలిచి ఉంటాడు. ఈ ప్రదేశానికి ఎందుకు అంత విశిష్ట కలిగింది, ఈ అరుణాచలం ఎందుకు అంత ప్రత్యేకత అంటే, మొట్టమొదటగా భూమి మీద అగ్నిలింగంగా అభివించిన ప్రదేశం ఈ అరుణాచలం. ఈ అరుణాచలంలోని ఆ పరమేశ్వరుడు అగ్నిలింగంగా వెలిశాడట. అయితే అగ్నిక్షేత్రంగా వెలిసిన ఆ కొండను ఆ పరమేశ్వరుని స్వరూపుగా చెప్పుకుంటూ, అలాగే మన మానవుడికి దర్శనం కలిగించడానికి లింగ రూపంలో వెలిశాడట మొట్టమొదటగా ఈ ప్రదేశంలో. అందుకోసమని మానవుడికి మోక్షం కలగజేసే ప్రదేశంగా ఈ అరుణాచలగిరిని చెప్పుకుంటూ ఉంటారు. పరమశివుడికి పంచభూతాలింగేశ్వరుడిగా కూడా పేరు పొందాడు. మానవుడికి పంచభూతాల్లో ప్రతి ఒక్క దానితోటి ఎంతో అవసరం. ఏ ఒక్కటి లేకపోయినా జీవుడు జీవించడం కష్టం. కాబట్టి ఆ పంచభూతానికి నాయకుడిగా ఈ పరమేశ్వరుడు ఉంటాడట. అందుకోసమని పంచభూత ఈశ్వరుడిగా ఈ పరమేశ్వరుని ఇక్కడ చెప్పుకుంటూ ఉంటారు. అతని పంచభూత లింగాలతో అష్టలింగాలు మనకి దర్శనమిస్తాయి. మొత్తం మనకి ఇక్కడ అష్టలింగాలు అంటారు, కానీ 10 శివలింగాలు మనకి దర్శనమిస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ ఈ పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపంగా కూడా స్మరిస్తూ ఉంటారు. మోక్షం కావాలి అనుకునే మహర్షులు ఋషులు ఇక్కడే ఉంటారని, వాళ్ళు ఆ పరమేశ్వరుని దర్శించుకొని మోక్షం పొందుతారని చెప్తూ ఉంటారండి. అంత విశిష్టమైన ఈ ప్రదేశంలోని మనం ఆ పరమేశ్వరుని దర్శించుకోవడం అంటే మనకి ఆ పరమేశ్వరుని అనుగ్రహం దొరికింది అని అర్థం.
శివుడు నివసించే 5 నివాసాల్లో ఒకటి ఈ అరుణాచలం అంటారు. ఇదండి మా అరుణాచల యాత్ర, మా గిరి ప్రదక్షిణ. ఆ శివయ్య ఆజ్ఞతో అతను ప్రదక్షిణ పూర్తి చేసుకొని అతని దర్శనం చేసుకొని మేము రిటర్న్ మళ్ళీ తిరుపతికి అనేది ప్రయాణం అయ్యామండి. అయితే ఇంతవరకు మా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you.